కాకినాడ జిల్లా Annavaramలో కళాకారులు రత్నగిరివాసులు కీర్తనలు పాడుతూ నిరసన తెలిపారు. పీఆర్ఓ రిసెప్షన్ ఎదుట ఆందోళన చేపట్టారు. తమ డిమాండ్లను, సమస్యలను తీసుకోవటానికి ఈవో, డీసీఏసీలు ముందుకు రాలేదని వాపోయారు. వినతి పత్రం అందజేయడం గురించి ముందస్తుగా సమాచారం ఇచ్చినప్పటికీ అధికారులు రాకపోవడంతో కీర్తనలు పాడుతూ వినూత్న నిరసనలు తెలిపారు.
తచ్చ దేవాయ నమః. ఓం నమో తచ్చ దేవాయ నమః. వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉన్నాయి, గ్రూప్ పేరుంది, ఇది మా టీము. ఇది మేము మూడు రోజుల క్రితము ఒక విన్నప పత్రాన్ని సమర్పించుకున్నాము. ఈ రోజున ఇరవై ఒకటో తారీఖున యాభై మంది భజన సమాజాలు అంటే కాకినాడ జిల్లా టీంలన్నీ కూడా బయలుదేరి వస్తున్నామండి. మీరు మాకు సౌకర్యం ఇవ్వాలి, మాకు భోజన ప్రసాదం కల్పించాలి, మాకు వేదికను ఇవ్వాలి, మైక్ సెట్ ఇవ్వాలని అన్ని విన్నవించుకున్నాము. మేము మెమోరాండం వినతి పత్రాన్ని సమర్పించుకుంటామని కూడా తెలియజేయడం జరిగింది ఈవో గారికి. అది పీఓ గారి ద్వారా తెలియజేశాము. ఈ రోజున వచ్చి మేము ఇక్కడ సమావేశం జరుపుకునేసరికి ఈవో గారు ఇక్కడ లేకుండా అవ్వడం జరిగింది. ఇది మా యందు మరి దయ ఎలా ఉందో మాకు అర్థం కావడం లేదు.
మీరు రండి ఒకసారి. అలా ఎలా అలా అలవాటు చేయకూడదు.
ఈవో గారు దయచేసి ఎక్కడున్నా ఇప్పుడు ఇక్కడికి రావాలని మేము దయపూర్ మనోపూర్వకంగా ప్రార్థిస్తున్నాము.
రండి, మీకు ఏం కావాలి? ఈవో గారు పిలిస్తే పిఏ గారు ఉంటారు, అసిస్టెంట్ ఈవో గారు ఉంటారు.
ఈవో గారి చేతుల మీదుగా మేము వినతి పత్రాన్ని ఇవ్వాలని ఇంతమంది సభ్యులు మేము వచ్చి కూర్చున్నాము.
ఈవో గారు హైదరాబాద్ అడిషనల్ ఛార్జ్. అలా అలవాటు చేసుకో. మీకు అలా అలా అలవాటు చేసుకో.
Annavaram వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం ఈవో గారికి మేము మూడు రోజుల క్రితము ఒక విన్నప పత్రాన్ని సమర్పించుకున్నాము. ఈ రోజున ఇరవై ఒకటో తారీఖున యాభై మంది భజన సమాజాలు అంటే కాకినాడ జిల్లా టీంలన్నీ కూడా బయలుదేరి.